తమిళనాడులోని వెల్లూరులో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. అన్న తాళి కట్టాల్సిన వధువుకు తమ్ముడు తాళి కట్టాడు. పెళ్లికొచ్చిన వారు ఈ సీన్ చూసి అవాక్కయ్యారు. తమిళనాడులోని వెల్లూరు జిల్లా ఈ హైడ్రామాకు వేదిక అయింది. వెల్లూరు జిల్లాకు చెందిన విజయ్కు రాజపాళ్యంకి చెందిన ఓ ఇరవై ఏళ్ల యువతికి పెద్దలు పెళ్లి కుదిర్చారు. ఇళయంపట్టిలోని బాలమురుగన్ ఆలయంలో జూన్ ఒకటిన పెళ్లి చేయాలని భావించారు. అనుకున్నట్లుగానే జూన్ ఒకటిన పెళ్లికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. వధూవరుల తరపు బంధువులతో పెళ్లి ప్రాంగణం కలకల్లాడుతోంది. పురోహితులు వేదమంత్రాలు చదివారు. తాళి కట్టే ముందు జరగాల్సిన తంతంతా పూర్తయింది. సరిగ్గా మాంగళ్య ధారణ సమయానికి వరుడిని పక్కకు తోసి అతని తమ్ముడు రాజు పెళ్లి కూతురి మెడలో తాళి కట్టాడు. దీంతో వధువు తరపు బంధువులు వాగ్వాదానికి దిగారు. రాజును పట్టుకొని చితక్కొట్టారు. పెళ్లి కూతుర్ని తాళి తీసేయమని పెద్దలు సూచించారు. కానీ ఆమె అందుకు అంగీకరించలేదు. దీంతో అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. అసలు విషయం తెలిసి కంగు తిన్నారు. తాను రాజు కొద్ది నెలలుగా ప్రేమించుకుంటున్నామని పెద్దలకు చెప్పారు. రాజును తప్ప తాను ఎవరిని పెళ్లి చేసుకోనని వధువు తెగేసి చెప్పింది. దీంతో బలవంతంగా ఆమెను అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఊహించని ఈ ఘటనతో పెళ్లి కొడుకు అక్కడి నుంచి మౌనంగా వెళ్లిపోయాడు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.